Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి విజయవాడ బైపాస్కి సంబంధించిన ప్యాకేజ్ 4 వర్క్స్ అయితే వీడియో అయితే తీస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి గొల్లపూడి వైపు ఉన్న సూర్యాపాలెం దగ్గర అయితే ఉన్నాము. ఈ బైపాస్ వచ్చేసి ప్యాకేజ్ 3 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ ప్యాకేజ్ 3 వచ్చేసి మొత్తం 30 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. గన్నవరం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ గొల్లపూడి వరకు అయితే ప్యాకేజ్ 3 కంప్లీట్ అయిపోద్ది. ఇక్కడ నుండి అయితే హైదరాబాద్ హైవేకి అయితే కనెక్ట్ అయిద్ది. మీకు లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి హైదరాబాద్ హైవే. ఇక్కడ వరకు అయితే ట్రావెల్ చేయొచ్చు, బైక్ కానీ కార్ కానీ. లెఫ్ట్ సైడ్ హైదరాబాద్ హైవేకి అయితే కనెక్ట్ అవ్వచ్చు, రైట్ సైడ్ వచ్చేసి విజయవాడకి అయితే కనెక్ట్ అవ్వచ్చు. కానీ ఇక్కడ నుండి ప్యాకేజ్ 4 అయితే స్టార్ట్ అయింది కదా, ఇక్కడ నుండి అయితే కంప్లీట్గా ఫుల్ లెంత్ ప్యాకేజ్ 4కి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ నుండి అయితే ప్యాకేజ్ 4 అయితే స్టార్ట్ అయింది. కృష్ణానదిలో అయితే బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ వచ్చేసి 3 కిలోమీటర్స్ బ్రిడ్జ్. ఇటు నుండి అయితే అమరావతి సైడ్ వెంకటపాలెం దగ్గర అయితే ఈ బ్రిడ్జ్ ఎండ్ అయిపోద్ది. నాకు తెలిసి ఇప్పటికొచ్చి ఈ బైపాస్కి సంబంధించిన ప్యాకేజ్ 4 వర్క్స్ అయితే ఏ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయలేదు. నేనైతే కంప్లీట్గా ప్యాకేజ్ 4 ఫుల్ లెంత్ వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నాను. వన్స్ ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయి అమరావతి సైడు బ్రిడ్జ్ వర్క్స్ కూడా మీకు చూపించి అక్కడ నుండి ఆ ఎండింగ్ పాయింట్ వరకు అయితే వెళ్ళిపోతాను. ఎండింగ్ పాయింట్ చిన్నకాకని కదా, అక్కడ వరకు వెళ్ళిపోయి మీకు కంప్లీట్ అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే ఇస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు గొల్లపూడి వైపు ఉన్న సూర్యాపాలెం నుండి అమరావతి సైడ్ ఉన్న వెంకటపాలెం వైపు అయితే వచ్చాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ బ్రిడ్జికి పనులైతే మ్యాక్సిమం కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. పిల్లర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మ్యాక్సిమం ఈ ఎండాకాలం లోపు అయితే ఇది కంప్లీట్ అయిపోద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం వస్తే ఈ పనులకి ఆటంకం కలిగిద్ది కాబట్టి. మీరు చూసుకోవచ్చు, ఈ పిల్లర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పైన ఏదైతే ఉందో సైడ్ వాల్స్ ఒకటి నిర్మించాల్సి ఉంది. ఇంకా స్ట్రీట్ లైట్లు కూడా నిర్మిస్తే ఇటు సైడ్ అంతా కంప్లీట్ అయిపోద్ది. మ్యాక్సిమం ఇటు సైడ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అటు సైడే చాలా వరకు పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి విజయవాడ సైడు, అదే గొల్లపూడి వరకు అయితే. మీరు చూసుకోవచ్చు ఇక్కడ పిల్లర్లకి ప్రతి పిల్లర్లకి అయితే అక్కడ పిల్లర్ నెంబరును ప్లస్ డేట్ ఆఫ్ కంప్లీట్ కూడా రాస్తుంది చూసారా. అంటే 20/10/2022లో ఈ పిల్లర్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి ప్రతి పిల్లర్ దగ్గర అయితే ఇలా రాస్తుంది. మ్యాక్సిమం ఈ ప్యాకేజ్ 4 లెక్కన వచ్చింది ఈ బైపాస్. ఇది ప్యాకేజ్ 1 నుండి 3 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. అది విజయవాడ సైడ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ నేను అమరావతి సైడ్ అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అమరావతి సైడ్ ఇది కంప్లీట్. అమరావతి సైడ్ వచ్చేసి ఇది మంగళగిరి దగ్గర ఏదైతే చిన్నకాకాని ఉందో అక్కడ వరకు అయితే ఈ ప్యాకేజ్ 4 అయితే ఉండిద్ది. అక్కడితో ఎండ్ అయిపోద్ది ఈ బైపాస్. ఈ బైపాస్ టోటల్ లెంత్ వచ్చేసి 48 కిలోమీటర్స్ ఉంటుంది. దాంట్లో ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో మీకు కనిపిస్తున్న ఈ బ్రిడ్జ్ అంటే 3+3 అంటే 6 లైన్ బ్రిడ్జ్ కదా ఇది. ఇది వచ్చేసి 3 కిలోమీటర్ల బ్రిడ్జ్ అనమాట. మ్యాక్సిమం వన్స్ ఇది కంప్లీట్ అయిపోతే మట్టికి bypass maximum Vijayawada side plus ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోతే అంతా బైపాస్ కంప్లీట్ అయిపోయింది. ప్రెసెంట్ ఇది విజయవాడ బైపాస్ అంటున్నారు కానీ నాకు తెలిసి విజయవాడకి కూడా మంగళగిరికి కూడా ఇది బైపాస్ లాంటిదే. ఎందుకంటే విజయవాడ మంగళగిరి రెండు సిటీస్ రెండు దీనికి అయితే అవుట్కట్లో అయితే ఇది వర్క్ అవుద్ది బాగా. ఎందుకంటే మంగళగిరి కూడా దాటి ఈ బైపాస్ అయితే ఉంటుంది. మంగళగిరికి కూడా బాగా యూజ్ అయింది ఈ బైపాస్. ప్రెసెంట్ ఇక్కడ ఎండాకాలం కాబట్టి వాటర్ లెవెల్స్ చాలా తక్కువగా ఉండడం వల్ల అయితే పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇదంతా రివర్ సైడ్ పనులే అన్నమాట. రివర్స్ కృష్ణా నదిలో అయితే జరిగిన పనులు ఇవి. ఎందుకంటే పిల్లర్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మ్యాక్సిమం ప్రెసెంట్ అయితే దీని మీద అయితే ఫోకస్ చేస్తున్నారు. పైన అయితే ఈ గడ్డర్లు ఇవన్నీ నిర్మించారు కదా, ఇవన్నీ కంప్లీట్ అయిపోయింది కూడా. ఇంకా పైకి వచ్చేసి మీరు చూసుకోవచ్చు, అక్కడ సైడ్ వాల్స్ ఒకటి నిర్మించాల్సింది. వన్ సైడ్ వాల్స్ కూడా కంప్లీట్ అయిపోతే స్ట్రీట్ లైట్లు అయితే నిర్మిస్తారు. ఈ బ్రిడ్జ్ ఎలా ఉంటుందంటే ఏదైతే కృష్ణా వారధి ఉందో వారధి బ్రిడ్జ్ ఎలా ఉండిద్దో 2+2గా, ఇది వచ్చేసి 3+3గా అయితే ఉంటుంది. ఈ బ్రిడ్జికి దాదాపు ఎండింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేస్తాం మనం. కరెక్ట్గా వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్ ఇప్పుడు మనం. ఇక్కడ నుండి ఇంకొంచెం ముందుకెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా కనెక్ట్ అయిద్ది ఈ బ్రిడ్జికి. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు పైనుండి అయితే ఈ బ్రిడ్జి వెళ్తుంది. మీకు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు ఇది. అంటే అమరావతికి సంబంధించిన మెయిన్ రోడ్డు ఇదే. మీరు ఇక్కడ కూడా వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోవడానికి వచ్చినాయి. మీకు ప్రీవియస్గా చూపించినప్పుడు పైన వర్క్స్ అనేవి చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు ఆ పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి.
నేను ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం ప్యాకేజ్ 4కి సంబంధించి మొత్తం అప్డేట్ అయితే మీకు ఇస్తాను. అంటే ప్యాకేజ్ 4 ఎటువైపు ఏదైతే సూరాయపాలెం దగ్గర నేను వీడియో షూట్ చేశాను కదా, అక్కడ నుండి ఎండింగ్ పాయింట్ వరకు చిన్నకాకని వరకు అయితే పనులు జరుగుతున్నాయి కదా. అటు సైడ్ అలాగో కంప్లీట్ అయిపోయింది కాబట్టి విజయవాడ సైడ్ నేను ఇటువైపు అయితే మీకు మొత్తం అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకా ముందుకెళ్ళి అయితే కంప్లీట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ ఇటు సైడ్ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు నుండి అయితే నేను బాగా ముందుకైతే వెళ్ళిపోతున్నాను. అంటే ఎక్కడి వరకు పనులు కంప్లీట్ అయినాయో అటువైపు అయితే వెళ్తున్నాను. మ్యాక్సిమం బాగా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఎక్కడి వరకు పనులు అనేవి కంప్లీట్ అయినాయో లేదో. మేబీ మధ్యలో పొలాలు అవి అడ్డొచ్చి మళ్ళీ ఆగిపోవచ్చు. ప్రెసెంట్ అయితే ఇటు సైడ్ అయితే పనులు స్పీడ్గానే జరుగుతున్నాయి. మీరు రైట్ సైడ్లో కూడా చూసుకోవచ్చు, ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నిర్మించేశారు ఆల్రెడీ. ప్రీవియస్గా చూసుకుంటే ఇటు సైడ్ ఇంక ఇప్పుడు ఇంతవరకు అయితే వీడియో అనేది చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఇటు సైడ్ అనేది వీడియో షూట్ చేయడం. ప్రీవియస్గా చూసుకుంటే ఈ బ్రిడ్జ్ వరకు అయితే చూపించేవాడిని. ప్రెసెంట్ ఇటు సైడ్ అయితే మీరు చూసుకోవచ్చు పనులు అనేవి కంప్లీట్ చాలా వరకు స్పీడ్గానే జరుగుతున్నాయి ఇటు. వన్స్ ఈ బైపాస్ కనుక కంప్లీట్ అయితే మ్యాక్సిమం విజయవాడలో ట్రాఫిక్ అయితే చాలా వరకు తగ్గిపోతుంది. దీంతో పాటు ఈస్ట్ బైపాస్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ప్రెసెంట్ అయితే ఈస్ట్ బైపాస్ గురించి అయితే ఏం అప్డేట్ లేదు, ఎందుకంటే ఈస్ట్ బైపాస్కి సంబంధించిన ప్రాజెక్ట్ సంబంధించిన వర్క్స్ అయితే ఏం స్టార్ట్ అవ్వలేదు. అది ఇంకా డిపిఆర్ స్టేజ్లోనే ఉంది ఈస్ట్ బైపాస్ వచ్చేసి. ఈస్ట్ బైపాస్ ఈ వెస్ట్ బైపాస్ రెండు కంప్లీట్ అయితే విజయవాడ నగరానికి ఒక ఔటర్ రింగ్ రోడ్ లాగా అయితే ఈ వర్క్ అవుతాయి బాగా. ప్రీవియస్గా చూసుకుంటే ఔటర్ రింగ్ రోడ్ కూడా ప్లాన్ చేశారు, కానీ ఇది NH 16కి కనెక్టివిటీ అన్నమాట ఈ బైపాస్ అనేది. ఏదైతే గన్నవరం దగ్గర నుండి స్టార్ట్ అయ్యిద్ది కదా, గన్నవరం దగ్గర డైవర్ట్ తీసుకునేది ఈ బైపాస్. గన్నవరం నుండి డైవర్ట్ తీసుకొని గుంటూరు జిల్లా చినకాకాని దగ్గర అయితే ఎండ్ అవుద్ది. అక్కడ నుండి అక్కడ వరకే 48 కిలోమీటర్స్ పూర్తిగా ఉంటుంది ఇది. ఇక్కడైతే ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
చూసుకోవచ్చు మీరు, సైడ్ గడ్డర్లు అయితే ఉన్నాయి కదా, వీటికి కూడా డేట్లు అనేవి మెన్షన్ చేశారు. అంటే ఈ గడ్డర్లు ఎప్పుడు కంప్లీట్ చేసినాయా అంటే ప్రతి దానికి లైఫ్ స్పాన్ అనేది ఉండిద్ది కదా, 100 years అలా. దీన్ని బట్టి తెలుసుకోవచ్చు అని ఇలా మెన్షన్ చేసినట్టున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ డేట్లు కూడా మెన్షన్ చేశారు. ఇవన్నీ సైడ్ గడ్డర్లు అంటారు అన్నమాట. ఇవి వన్స్ ఈ బైపాస్ కనుక కంప్లీట్ అయితే ఆ విజయవాడకే కాదు మంగళగిరికి కూడా బైపాస్గా యూజ్ అయ్యిద్ది ఇది. ఇది కానీ ఈస్ట్ బైపాస్ కానీ కంప్లీట్ అయితే దాదాపు విజయవాడ సిటీకి మంగళగిరికి కూడా ట్రాఫిక్ అయితే తగ్గిద్ది బాగా. ఇక్కడైతే మీరు ఎదురుగైతే ఇక్కడైతే ఇంకో టోల్ గేట్ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ చూస్తుంటే కన్స్ట్రక్షన్స్ అలాగే కనిపిస్తున్నాయి, టోల్ గేట్ కట్టేలాగే. విజయవాడ సైడ్ అయితే ఒక టోల్ గేట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, ఆల్రెడీ మీకు పాత వీడియోలో అయితే మీకు చూపించాను ఆ టోల్ గేటు. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి మంగళగిరి నుండి అమరావతికి వెళ్ళే రోడ్డు వైపు అయితే ఉన్నాము. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ స్తంభాలు కూడా కొత్తగా నిర్మించారు చూసారా. ఈ బైపాస్ కోసమే అనుకుంటా ఈ స్తంభాలు కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా కరెంట్ వైర్లు అయితే ఇంకా కనెక్ట్ చేయలేదు వీటికి. బాగా హైట్లో అయితే వీటిని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇటువైపు నుండి అయితే నేను బాగా ముందుకైతే వెళ్ళిపోతున్నాను. మీకు అక్కడ సైడ్ గడ్డర్లు అయితే చూపించాను కదా, ఏదైతే ఇప్పుడు రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు దగ్గర మళ్ళీ పిల్లర్లన్నీ కన్స్ట్రక్షన్ చేసి ఆ సైడ్ గడ్డలతో మళ్ళీ పైకైతే నిర్మిస్తారు బ్రిడ్జ్ అయితే. ఇటు సైడ్ నుండి అయితే ఇంకా ముందుకెళ్ళడానికి అయితే దారి లేదు, దారి అయితే క్లోజ్ అయ్యి ఉంది. నేను అటు సైడ్ నుండి వెళ్ళి వేరే రోడ్ వైపు నుండి వెళ్ళి నేను అటు నుండి అప్డేట్ అనేది ఇస్తాను. అటు నుండి నాకు తెలిసి స్టేడియం రోడ్డుకి అయితే కనెక్ట్ అయ్యిద్ది అనుకుంటున్నాను. అటు సైడ్ ఇందాక దారి లేదని చెప్పాను కదా, నేను లెఫ్ట్ సైడ్ రోడ్ వైపు అయితే వచ్చాను. ఇటు సైడ్ అయితే దారి ఉంది, కనెక్టివిటీ అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నుండి అయితే బాగా ముందుకైతే వెళ్ళిపోయి మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఇక్కడ చాలా వరకు అయితే పనులు పెండింగ్లోనే ఉన్నాయి.
వన్స్ ఈ పనులన్నీ కంప్లీట్ అయితేనే బైపాస్ అంతా కంప్లీట్ అయిద్ది. ఇన్కేస్ విజయవాడ సైడ్ ఒకటే కంప్లీట్ అయినా హైదరాబాద్ వైపు డైవర్ట్ అవ్వడానికైతే పనికొచ్చిద్ది బైపాస్ నుండి. డైరెక్ట్ మనం మొత్తం బైపాస్ వైపు డైవర్ట్ అవ్వాలంటే ఈ మొత్తం బైపాస్ అనేది కంప్లీట్ అవ్వాలి. విజయవాడ సైడ్ అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. అది కూడా టూ వీలరు కార్లు అవి అయితే సర్వీస్ రోడ్లు యూజ్ చేసుకొని అయితే ట్రావెల్ చేయొచ్చు. అది హైదరాబాద్ హైవేకి కనెక్ట్ అయ్యేలా అయితే ట్రావెల్ చేయొచ్చు. అది సర్వీస్ రోడ్లు కొన్ని యూజ్ చేసుకొని అక్కడక్కడ కొన్ని డైరెక్షన్స్ తీసుకొని అయితే ఆ రోడ్డు వైపు అయితే మీరు ట్రావెల్ చేయొచ్చు. ఇటు సైడ్ రావాలంటే ఇంకా కష్టమే, ఎందుకంటే మెయిన్ బ్రిడ్జ్ ఒకటి కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ప్లస్ ఈ ప్యాకేజ్ 4కి సంబంధించిన చాలా వరకు పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఎక్కువ శాతం విజయవాడ సైడ్ అయితే బాగా ఫోకస్ చేసి అక్కడ స్పీడ్గా అయితే పనులు చేశారు. మ్యాక్సిమం అది అక్కడ అటు సైడ్ అయితే కంప్లీట్ అయిపోవడానికి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇటు సైడ్ కూడా బాగా ఫోకస్ చేసి ఇది స్పీడ్గా కంప్లీట్ చేస్తే బైపాస్ అంతా కంప్లీట్ అయ్యిద్ది. వన్స్ ఈ బైపాస్ అంతా కంప్లీట్ అయితే మ్యాక్సిమం చాలా వరకు యూస్ఫుల్గా ఇది అయ్యిద్ది. ఈ బైపాస్ కూడా మొత్తం NH 16కి కనెక్టివిటీయే మొత్తం. మీరు చూసుకోవచ్చు రైట్ సైడ్ వైపు ఏదైతే కరెంట్ పోల్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన కరెంట్ పోల్సే. ఇంకా కరెంట్ తీగలు అయితే ఇంకా కనెక్ట్ చేయలేదు వాటికి. చాలా వరకు అయితే చాలా దూరం వరకు అయితే ఈ నిర్మించారు. నాకు తెలిసి బైపాస్ కోసమే అనుకుంటాను. ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా రోడ్డు వర్క్స్ అయితే జరుగుతున్నాయి ప్రెసెంట్ అయితే. ఈ రోడ్డుకి సంబంధించిన ఈ ఉంటాయి కదా కంకర రాళ్ళు అవన్నీ పోస్తున్నారు ప్రెసెంట్ అయితే ఇటు సైడ్ వచ్చేసి. నేను మీకు ఇందాక కరెంట్ పోల్స్ గురించి చెప్పా కదా, ఈ కరెంట్ పోల్స్ కూడా బాగా హైట్గా అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ లోకల్ విలేజెస్కి కరెంట్ సప్లై కోసం అయితే ఈ పోల్స్ అన్ని నిర్మిస్తున్నారు. నేను ఇంకా బాగా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తున్నాను. మ్యాక్సిమం ఇక్కడైతే దారి అయితే లేదు. నేనైతే పైకి ఎక్కి అయితే ఇంకా చేస్తున్నాను. ఇంకా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ముందు దారి ఉండిద్దో లేదో కూడా తెలియదు. వన్స్ దారి ఉన్నంత వరకు అయితే ముందుకెళ్ళిపోతాను. వన్స్ దారి లేకపోతే వేరే రోడ్డు వైపు నుండి కనెక్టివిటీ తీసుకొని నేను ముందుకెళ్ళి అయితే మీకు అప్డేట్ అనేది ఇస్తాను.
సైడ్ చూసుకోవచ్చు, ఈ సర్వీస్ రోడ్ అనమాట. వన్స్ ఈ మధ్యలో ఉన్న బైపాస్ అనేది కంప్లీట్ అయిపోతే ఈ సర్వీస్ రోడ్లు ఇవన్నీ సర్వీస్ రోడ్డు కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉండిద్ది సైడ్లు. మీరు చూసుకోవచ్చు, ప్రతి బైపాస్కి కానీ హైవేకి కానీ సర్వీస్ రోడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, కీ రోల్స్ పోషించింది. ఎందుకంటే విలేజెస్ వైపు నుండి ఈ హైవే ఎక్కాలన్నా లేకపోతే వేరే వాటికి అసలు సర్వీస్ రోడ్డు యూజ్ చేసుకోవాలన్నా బాగా యూజ్ అవుతాయి. నేను మ్యాక్సిమం ముందుకైతే వెళ్ళిపోతున్నాను, ముందుకెళ్ళి అయితే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. నాకు తెలిసి ఇప్పటికొచ్చి ప్యాకేజ్ 4కి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో అయితే ఇప్పటికొచ్చి ఎవరు అప్డేట్ అనేది ఇవ్వలేదు. ప్రజెంట్ నేనైతే ఈ ప్యాకేజ్ 4కి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఇస్తున్నాను. అమరావతి సైడ్ ఇటు సైడ్ వచ్చేసి మ్యాక్సిమం చాలా వరకు అందరూ ఏంటంటే విజయవాడ సైడ్ వైపే ఫోకస్ చేశారు. ఇటు సైడ్ విజయవాడ సైడ్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ప్యాకేజ్ 4 వైపు అయితే నేను కంప్లీట్గా ఫోకస్ చేసి కంప్లీట్ అప్డేట్ అయితే మీకు ఇస్తాను. మీరు చూసుకోవచ్చు, చాలా వరకు పనులు అన్నీ చాలా పెండింగ్లో ఉన్నాయి, చాలా పనులు జరగాల్సి ఉంది ఇక్కడ ప్యాకేజ్ 4కి సంబంధించి. అందరూ ఏంటంటే విజయవాడ సైడ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఈ బైపాస్ తొందరగానే కంప్లీట్ అయ్యిద్ది అనుకుంటున్నారు. కానీ ప్యాకేజ్ 4 వైపు వస్తే కనుక ఇప్పుడు అర్థమవుతుంది చాలా వరకు పనులు ఇంకా చాలా కంప్లీట్ అవ్వాల్సి ఉందని చెప్పి. దయచేసి ఈ వీడియో పూర్తి ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉండిద్ది. అంటే ఈ ప్యాకేజ్ 4కి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఈ వీడియోలో అయితే మీకు చూసుకోవచ్చు. అంటే ఎంతవరకు పనులు అనేవి కంప్లీట్ అయినాయి, ఎక్కడి వరకు ఇంకా పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి అనేది.
కట్ అయిపోతుంది.
అటు సైడ్ నుండి అయితే నేను బాగా ముందుకైతే వచ్చేసాను. అటు నుండి అయితే కనెక్టివిటీ లేదు, నేను ఇంకా అటు సైడ్ వేరే రోడ్ వైపు నుండి అయితే ఇటు వచ్చాను. ఇటు సైడ్ అయితే మీరు చూసుకోవచ్చు, ఇంకా చదును చేసి అయితే వదిలేశారు, ఎర్రమట్టి వేసి అయితే ఇంకా కంకర కూడా పోయలే ఇటు సైడ్ అయితే. ఈ కరెంట్ పోల్స్కి సంబంధించిన ఇవి కూడా ఉన్నాయి చూసారా, రైట్ సైడ్లో. ఇంకా ఇటు సైడ్ అయితే కరెంట్ పోల్స్ కూడా ఇంకా చేయలేదు. మీకు రైట్ సైడ్లో బాగా దూరంగా అయితే కొన్ని బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి అమృత యూనివర్సిటీ, అమరావతిలో కన్స్ట్రక్షన్లో ఉన్న అమృత యూనివర్సిటీ అది.
అది కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, యూనివర్సిటీ కన్స్ట్రక్షన్లో ఉంది అమరావతిలో అయితే. ఆ యూనివర్సిటీకి పక్కనే అయితే ఈ బైపాస్ పక్క నుండి అయితే ఇది వెళ్తుంది. మ్యాక్సిమం నేను మంగళగిరి దగ్గరలోకి అయితే వచ్చేసాను. ఇటు సైడ్ అయితే ఇంకా పనులన్నీ చాలా వరకు పెండింగ్లోనే ఉన్నాయి. నేను కూడా ఫస్ట్ టైమే ఈ వీడియో అనేది తీయడం ఇటు సైడ్ ప్యాకేజ్ 4కి సంబంధించి. ప్రీవియస్గా అంతా ప్యాకేజ్ 3 వరకే, విజయవాడ సైడ్ వరకే బాగా ఫోకస్ చేసాం. కానీ ప్రజెంట్ ప్యాకేజ్ 4లో అయితే పనులన్నీ చాలా వరకు పెండింగ్లోనే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ అయితే ఎర్రమట్టి వేసేసి అయితే వదిలేశారు. ఇంకా ఈ కంకర పోయాలి, మళ్ళీ దాని మీద రోడ్డు కన్స్ట్రక్షన్ చేయాలి, మళ్ళీ సైడ్ వాల్స్ నిర్మించుకోవాలి, సర్వీస్ రోడ్లు కన్స్ట్రక్షన్ చేయాలి. చాలా పనులు అయితే ఉన్నాయి ఇటు సైడ్ అయితే. బాగా ముందుకైతే వెళ్ళిపోతాను. ప్రెసెంట్ అయితే ఓపెన్గా ఉంది రోడ్డు అయితే. బాగా అయితే ముందుకైతే వెళ్ళిపోయి మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఇటు సైడ్ అయితే ముందుకైతే వచ్చాను నేను. మీరు చూసుకోవచ్చు, ఇక్కడైతే పనులు అయితే జరుగుతున్నాయి. అటు సైడ్ అయితే రోడ్డు ఒకటి కన్స్ట్రక్షన్ చేయాల్సి ఉంది కదా, ఈ సైడ్ వాల్స్ అయితే ఇక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ బైపాస్కి సంబంధించి ఏ అయితే మెయిన్ రోడ్ల వైపు కనెక్టివిటీ ఉండిద్ది కదా, కనెక్టివిటీ వైపు బ్రిడ్జెస్, చిన్న చిన్న బ్రిడ్జెస్ అదే వంతెనలు నిర్మించాలి కదా, అటు సైడ్ అయితే పనులు అయితే జరుగుతున్నాయి. మధ్యలో ఏదైతే రోడ్డు వైపు ఉండిద్ది కదా, అటైతే ఇంకా స్టార్టే చేయలేదు. ఇది సర్వీస్ రోడ్డు లెఫ్ట్ సైడ్లో మీకు కనిపించేది. రోడ్డు అయితే చదును చేసి అయితే వదిలేశారు. రైట్ సైడ్ కానీ మీకు మధ్యలో బైపాస్ రోడ్డు వైపు కానీ. మీ పైన మీరు చూసుకోవచ్చు, కరెంట్ పోల్స్కి సంబంధించిన ఈ హై టెన్షన్ వైర్లు. ఇక్కడ హై టెన్షన్ వైర్లు కూడా కిందకే ఉన్నాయి. ఇంకా హై టెన్షన్ వైర్లు కూడా వర్క్స్ కూడా ఇక్కడ పెండింగ్లో ఉంది. దానికోసం ఇక్కడ పనులు కూడా ఆగిపోయి ఉన్నాయి. అటు విజయవాడ సైడ్ కూడా చాలా వరకు హై టెన్షన్ వైర్ల వల్లే పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి. లేదంటే విజయవాడ సైడ్ ప్యాకేజ్ 3 వరకు అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ హై టెన్షన్ వైర్ల వల్ల అయితే పనులన్నీ ఆగిపోయినాయి. ఇటు సైడ్ కూడా ఇప్పుడే నేను ఇక్కడ వరకు, ఇటు సైడ్ అయితే హై టెన్షన్ వైర్ల వరకు అయితే ఆగింది.
ఈ ప్యాకేజ్ 4కి సంబంధించి కొన్ని కొన్ని చోట్ల అయితే వర్క్స్ స్పీడ్గా చేస్తున్నారు, కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా అలాగే పెండింగ్లోనే ఉన్నాయి వర్క్స్. నేను అనుకోవడం ఈ మెయిన్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో ఈ పనులన్నీ కంప్లీట్ చేస్తే రోడ్డు కన్స్ట్రక్షన్ చేయడం ఈజీయే కాబట్టి ఆ రోడ్డు మీద తర్వాత ఫోకస్ చేస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సైడ్ వాల్స్ నిర్మించి మళ్ళీ ఎర్రమట్టి వేసి మళ్ళీ దాని మీద రోడ్డు వేయాలి కదా, ఇది మెయిన్ వర్క్స్ కదా, దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టున్నారు. వన్స్ ఈ మెయిన్ వర్క్ అయిపోతే ఏదైతే స్ట్రైట్ రోడ్డు ఉండిద్దో స్ట్రైట్ రోడ్డు వైపు ఈజీగా కంకర పోసి మళ్ళీ దాని మీద రోడ్డు అయితే నిర్మించేయచ్చు కదా, అందుకు అలా చేస్తున్నారైతే నేను అనేది అనుకుంటున్నాను. ఇంకా బాగా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను. మ్యాక్సిమం రోడ్డు అయితే ఉంది, సర్వీస్ రోడ్డు వైపు అయితే యూస్ చేసుకుని నేనైతే బాగా ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి బాగా ముందుకైతే వచ్చేసాను, మంగళగిరి వరకు అయితే వచ్చేసాను బాగా ముందుకు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మంగళగిరి వైపు నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే మంగళగిరి, రైట్ సైడ్ వచ్చేసి అమరావతి కనెక్ట్ అయ్యే రోడ్డు, అంటే సెక్రటేరియట్ అవి ఉన్నాయి కదా అటు సైడ్ కనెక్ట్ అవ్వచ్చు. ఇటు సైడ్ నుండి వెళ్తే అమృత యూనివర్సిటీ అవి కూడా కనెక్ట్ అవుతాయి. ఈ రోడ్డు వైపు నుండి అయితే మీరు లెఫ్ట్ సైడ్లో వెళ్తే మంగళగిరి అయితే వచ్చేసిద్ది. నేను ఇందుకే చెప్పాను ప్రీవియస్గా మీకు చెప్పా కదా, విజయవాడ కాకుండా మంగళగిరి కూడా ఇది బైపాస్గా యూజ్ అయ్యిద్ది అని చెప్పి. మంగళగిరి అవుట్కట్స్ నుండి అయితే ఈ బైపాస్ అయితే వెళ్తుంది. విజయవాడకి అవుట్కట్, మంగళగిరికి కూడా అవుట్కట్గా వెళ్తుంది. కరెక్ట్గా చిన్నకాకని దగ్గర అయితే ఈ బైపాస్ అయితే ఎండ్ అవుతుంది. అందుకని విజయవాడకి మంగళగిరికి రెండింటికి బైపాస్గా అయితే ఇది యూజ్ అయ్యిద్ది. ఇంకా బాగా ముందుకైతే వెళ్ళిపోతాను. మ్యాక్సిమం ఇక్కడ రోడ్డు అనేది బాగా ఉంది. ఎక్కడి వరకు రోడ్డు ఉందో అక్కడ వరకు అయితే ముందుకెళ్ళి మీకైతే కంప్లీట్గా అప్డేట్ అనేది ఇస్తాను, పనులన్నీ ఎక్కడి వరకు కంప్లీట్ అయినాయి అనేది. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించేది వచ్చేసి మంగళగిరి. ఇటు సైడ్ వచ్చేసి నేను మంగళగిరి నుండి అయితే బాగా ముందుకైతే వచ్చేసాను. మ్యాక్సిమం చిన్నకాకాని దగ్గరలో అయితే నేను ఉన్నాను. అంటే ఎండింగ్ పాయింట్ దగ్గర అయితే నేను ఇంకా ముందుకైతే వెళ్తున్నాను. ఎండింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇటువైపు అయితే హ్యూజ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇంకా బాగా ముందుకెళ్ళి అయితే వెళ్ళిపోతాను నేను. వెళ్ళిపోయి చిన్నకాకని వరకు అయితే వెళ్ళిపోయి మీకైతే కంప్లీట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ఇక్కడైతే రైల్వే క్రాసింగ్ అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. రైల్వే క్రాసింగ్ మంగళగిరి దగ్గర అయితే, ఆ రైల్వే క్రాసింగ్ దగ్గర అయితే బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఇటు సైడ్ నుండి మాకు అటువైపు కనెక్టివిటీ ఎలాగో తెలీదు, కానీ ప్రజెంట్ అయితే ఈ రైల్వే క్రాసింగ్ వైపు అయితే ఉన్నాం ప్రజెంట్ మనం. ఇక్కడ రైల్వే క్రాసింగ్ ఉంది కాబట్టి ఇటు నుండి అయితే అటువైపు కనెక్టివిటీ లేదు రోడ్డు వైపు అయితే. నేను అటు సైడ్ వెళ్ళి ఈ రైల్వే క్రాసింగ్కి అటువైపు వెళ్ళి అయితే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఆ రైల్వే క్రాసింగ్ దాటైతే నేను బాగా ముందుకైతే వచ్చేసాను. ఇటైతే చినకాకాని వైపు అయితే ఉన్నాను. ఇటు సైడ్ హాయ్లాండ్ వైపు అయితే, అంటే చినకాకాని దగ్గర ఏదైతే హాయ్లాండ్ ఉంది కదా, హాయ్లాండ్ దగ్గర అయితే ఉన్నాను ప్రజెంట్ నేను. ఇక్కడ నుండి అయితే ఎండ్ అయిపోద్ది, బాగా కొంచెం ముందుకెళ్తే బైపాస్ ఎండ్ అయిపోద్ది. మళ్ళీ NH 16కి అయితే ఇది కనెక్ట్ అయిపోద్ది. ఇంకా ఎండింగ్ పాయింట్ వరకు అయితే వెళ్ళి మీకైతే అక్కడ అప్డేట్ ఇస్తాను, పనులన్నీ ఎంతవరకు కంప్లీట్ అయినాయి అనేది ఎండింగ్ పాయింట్ దగ్గర. ఎండింగ్ పాయింట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన బ్రిడ్జ్ ఇదే. ఈ బ్రిడ్జ్ ఎక్కి అక్కడ డౌన్ అవ్వగానే NH 16 అయితే కనెక్ట్ అయిపోద్ది మళ్ళీ. ఇక్కడైతే ఇంకా రోడ్డు అయితే వేయాల్సి ఉంది, తార్ రోడ్డు పోయాల్సి ఉంది. కంకర అయితే పోసారు, చిన్న చిన్న కంకర అయితే. ఇంకా తార్ రోడ్డు అయితే వేయాల్సి ఉంది. ప్రజెంట్ అయితే మంగళగిరి దాటైతే చిన్నకాకాని దగ్గర అయితే ఉన్నాం కరెక్ట్గా. ఇంకొంచెం ముందుకెళ్తే NH 16 అయితే కనెక్ట్ అయిపోద్ది. ప్రజెంట్ నేను ముందుకైతే వెళ్తున్నాను, ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు అయితే వెళ్తాను రోడ్డు. నాకు తెలిసి ఇక్కడితో ఆగిపోయింది. ఇక్కడైతే పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ రోడ్డు కమ్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు కాబట్టి ఇక్కడ పనులు కంప్లీట్ అవ్వలేదు. ప్రజెంట్ నేను ఇది దాటి, ఈ రోడ్డు కమ్ బ్రిడ్జ్ దాటి అటు సైడ్ వెళ్ళి మీకైతే కంప్లీట్గా అప్డేట్ ఇస్తాను ఎండింగ్ పాయింట్ వరకు వెళ్ళి. ఇక్కడ నుండి కిందకి దిగి సర్వీస్ రోడ్ యూస్ చేసుకుని నేను అటు పక్క అయితే వెళ్తాను. అటువైపు వెళ్ళి NH 16కి కనెక్టివిటీ అయితే మీకు చూపిస్తున్నాను. మీకు కనిపిస్తుంది అనుకుంటా వీడియోలో, అక్కడ NH 16 highway కనిపిస్తుంది అనుకుంటున్నాను. వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే హైవే. అటు సైడ్ వెళ్ళి అయితే నేను మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ప్రజెంట్ మీకు పైనుండి చూపించాను కదా, ఇక్కడ వరకు అయితే మీకు చూపించాను. కింద అయితే రోడ్ కమ్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి పైనుండి అయితే దారి లేదు. ఇది వచ్చేసి హాయ్లాండ్ వైపు, రైట్ సైడ్లో మీకు కనిపించేది. స్ట్రైట్గా వెళ్తే హాయ్లాండ్ వచ్చింది.
ఇంకా ముందుకెళ్ళి అయితే మీకు ఆ ఎండింగ్ పాయింట్ దగ్గర అయితే అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ నేను ఇటువైపు ఉన్నాను కదా, ఇటువైపు నుండి అయితే కనెక్టివిటీ లేదు. నేను బాగా ముందుకెళ్ళి ఎండింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. అక్కడితో బైపాస్ కూడా ఎండ్ అయిపోద్ది కాబట్టి ఇక్కడ NH 16 దగ్గర ఎలా కనెక్ట్ అవుతుందో అక్కడ చూపించి మీకు ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. ఈ రోడ్ కమ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ రోడ్ కమ్ బ్రిడ్జ్ ఎక్కి డౌన్ అవ్వగానే ఆ హైవేకి కనెక్ట్ అయిపోతాం, NH 16 హైవేకి. అదే ఎండింగ్ పాయింట్ అనమాట. నేను బాగా ముందుకైతే ఇటు వచ్చేసాను, చిన్నకాకని దగ్గర ఎండింగ్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాను. మీరు చూసుకోవచ్చు, ఇక్కడితో ఈ బైపాస్ అనేది ఎండ్ అయిపోద్ది. మీరు రైట్ సైడ్లో చూసుకోవచ్చు, రోడ్డు అయితే వేసారు, తార్ రోడ్డు అయితే. లెఫ్ట్ సైడ్ రోడ్ వైపు అయితే ఇంకా కంకర పోసి అయితే వదిలేశారు. ఇక్కడ నుండి NH 16కి అయితే కనెక్ట్ అయిపోద్ది ఈ బైపాస్. ఇక్కడ కనెక్టివిటీ అనేది ఎలా ఇస్తారు అనేది ఇంకా ఐడియా లేదు. ప్రెసెంట్ అయితే ప్యాకేజ్ 4కి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అయితే ఇదే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.